Hi hello friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, నిన్న పెట్టిన వీడియో చూస్తే చూసారు కదా, తమ్నేల్ అయితే ఒకటి ఇచ్చాడు, వీడియో అయితే ఒకటి పెట్టాడు. తమ్నేల్లో వచ్చేసి మా పాపను మేము అమ్మేస్తున్నాం అని చెప్పేసి పెట్టిండు. మళ్ళీ వీడియో ఓపెన్ చేయగానే స్టార్టింగ్లో అయితే మా పాపను మేము అమ్మేస్తున్నాము, ఎవరికైనా కావాలంటే తీసుకోండి డబ్బులు ఇచ్చి అని చెప్పేసి వీడియో అయితే పెట్టిండు. అందరూ అయితే మళ్ళీ తర్వాత వీడియో చూస్తూ చూస్తున్న తర్వాత మళ్ళీ ఏమంటున్నాడు, మా పాపని మేమెందుకు అమ్మేసుకుంటాం, మాకేం అవసరం, మా పాప అంటే మాకు చాలా ఇష్టము, అది ఇది అని మళ్ళీ అయితే వీడియో పెట్టిండు. ఇట్లా అందరూ మా ఇంటి దగ్గరికి వస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. అసలు నాకు ఒక డౌట్, మీరు పాయింట్ అయితే ఆలోచించారో లేదో, అట్లీస్ట్ పాతింటి దగ్గరికి వాడి అంటే ఎవరైనా వస్తున్నారు అని సపోజ్ మనం అనుకోవడానికి ఓకే, ఈ కొత్తిల్లు ఎవరికి తెలుసు, వాడైతే ఇప్పుడు ఇల్లు మారినా అని చెప్పిండు, ఇల్లు చేంజ్ అయినా అన్ని వాళ్ళు లాక్కున్నారు అని చెప్పిండు. ఈ కొత్తిల్లు ఎవరికి తెలుసు అని వాడి ఇంటి దగ్గరికి ఎవరు వెళ్తారు? వాడు ఒక పాయింట్ అయితే ఆలోచించాలి కదా. ఇంకొకటి ఏంటి అంటే వాడు చెప్పేది ఫేక్ అని వాడు మాటల్లోనే అర్థమవుతుంది. వాడి దగ్గర కంటెంట్ ఏం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు చేయడానికి క్రేజీగా జనాలు ఎట్లా చూస్తూ ఉండాలి, మళ్ళీ ఏదన్నా అంటే పెట్టగానే ఇట్లా వెళ్ళిపోవాలన్నమాట వీడియో కొత్తగా ఏ అంటే చూసే వాళ్ళు అట్రాక్ట్ అవ్వాలి ఏదైనా. అందుకోసం వాడు మళ్ళీ ఏం చేయాలో వాడికి అర్థం కాక వాడి దగ్గర ఏ అంటే ఏదో ఒకటి పెట్టాలి క్రియేటివ్గా అని చెప్పేసి పెట్టిండు. ఇంకొకటి ఏంటి అంటే వాడు చేసేది ఫేక్, మొత్తం ఫేకే. వాడికి కావాల్సింది డబ్బులు, డబ్బులు కావాలి, దానికోసం వాడు ఏమైనా చేస్తాడు, పిల్లలనైనా లాగుతాడు, ఇంకేమైనా చేస్తాడు వాడు. వాడి దగ్గర ఎట్లాంటి క్రియేటివ్ థాట్స్ ఉన్నాయంటే అంత క్రియేటివ్ థాట్స్ ఉన్నాయి. మరి పిచ్చి ఉండొచ్చు, బట్ ఇంత పిచ్చి అయితే ఉండొద్దు ఫ్రెండ్స్. నిజంగా నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. మొన్న మనం వీడియోలో గమనిస్తే మాత్రం ఆ చిన్న పాపనైతే ఎట్లా పడితే అట్లా బోర్లో పడుకోబెట్టేసింది. అది బెడ్షీట్ కూడా సరిగ్గా లేదు, సగమే ఉంది. ఆమెకి పిల్లల కన్నా నిజంగా ఆ వీడియోల మీద ధ్యాస ఎక్కువైపోయింది వాళ్ళకి బాగా. ఆ వీడియోలోకి వస్తే మాత్రము నిద్రపోవడము. ఫ్రెండ్స్, ఇప్పుడే వాడు మా ఊరి వంటల ఛానల్లో వీడియో అయితే అప్లోడ్ చేసిండు అప్లోడ్ చేసిండు లతకి ప్రెగ్నెన్సీ అంట, ఇప్పుడైతే ఇద్దరు కాదంట ముగ్గురు అంట, ముగ్గురు పిల్లలు అని చెప్పేసి వీడియో అయితే పెట్టిండు. ఇన్నాళ్ళు ఈ బారనగాడి గొడవ అయిపోయింది, ఈ కంటెంట్ అయిపోయింది, బోర్ వచ్చేసింది. మొన్న అయితే లత ప్రెగ్నెన్సీ పోయిందని చెప్పేసి నోటిఫికేషన్ అయితే ఎంతమందికి వచ్చింది, నాకైతే నోటిఫికేషన్ వచ్చింది. మళ్ళీ అది ఓపెన్ చేయగానే వీడియో అయితే డిలీటెడ్ అని చెప్పేసి వచ్చింది, అదే రిమోట్ రిమోట్ అని వచ్చింది. అయితే వీడియో పెట్టేసి వెళ్ళి ఎమ్మటే డిలీట్ అయితే చేసిండు. వాడికి ఏ కంటెంట్ చేయాలో అర్థం కావట్లేదు అనమాట. ఇప్పుడు మళ్ళీ లత ప్రెగ్నెన్సీ దగ్గరికి అయితే వచ్చిండు. ఇప్పుడు ఈ అప్డేట్ అయితే ఇంకా ఇవ్వలేదు కదా, ఇప్పుడైతే ఇస్తున్నాము, మేము ఈ గోలలో పడేసి మేము అది చెప్పడం మర్చిపోయినాం కదా అది ఇది అని చెప్పి మళ్ళీ ఏమంటున్నాడంటే ఇప్పుడు లత ప్రెగ్నెన్సీ అంట, ఇప్పుడు ఇద్దరు కాదంట ముగ్గురు అంట. అది ఫ్రెండ్స్ ఇప్పుడైతే అంటున్నాడు వాడు ముగ్గురు పిల్లలు అని చెప్పేసి. ఇప్పుడు గర్భసంచి చాలా వీక్ అయిపోయిందంట ఆమెకి, సెకండ్ ఇంత ముందు ట్విన్స్ బేబీస్ ఉన్నప్పుడు. సో ఇప్పుడు ముగ్గురు అయితే ఉన్నారంట. చాలా నీరసంగా ఉంటుందంట, చాలా అన్ఈజీగా ఉంటుందంట, వీడియో చేయడానికి కూడా వాడికి అవ్వట్లేదంట, అది ఇది అని చెప్పేసి అంటున్నాడు వాడు.
అర్ధరాత్రి పూట ఏంటో వాళ్ళు అసలు పక్కన అది ఆవలిస్తుంది, వాడికి అది అర్థం కావట్లేదు. అర్ధరాత్రి పూట ఈ అప్డేట్లు ఏందో, వీడి కంటెంట్ కానీ వీడికి ఇలాంటి క్రియేటివ్ ఐడియాస్ కానీ ఈ తొక్కలో అంటే ఈ వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ ఇవన్నీ తొక్కలో తొక్కలో ఐడియాలన్నీ వీడికి అర్ధరాత్రి పూటే వస్తాయి అనమాట. వాడికి ఏ కంటెంట్ చేయాలో అర్థం కాదు, దానికి ఒక పక్క నిద్ర వస్తుంది, వాడు అది చూసుకోవట్లేదు. ఫ్రెండ్స్ అక్కడే వాడి దగ్గర కంటెంట్ అయితే ఏం లేదు, ఏదో ఒకటి చెప్పాలని చెప్పేసి చెప్తున్నాడు. మళ్ళీ లత ప్రెగ్నెన్సీ దగ్గరికి అయితే వచ్చిండు వాడు. ఇప్పుడు మళ్ళీ ముగ్గురు అంట, ముగ్గురు పిల్లలంట వాడికి. సరే పోనీ ఇప్పుడు ప్రెగ్నెంటే త్రీ ముగ్గురు పిల్లలు అయితే ఉన్నారు అని అనుకుందాము, దానికి తగ్గట్టు ప్రూఫ్ అయినా చూపించాలి కదరా నువ్వు కనీసము. ఇప్పుడు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయితే యూరిన్ టెస్ట్ చేస్తారు, త్రీ మంత్స్కి హార్ట్ బీట్ చెక్ చేస్తారు. ఇప్పుడు సరే త్రీ మంత్స్ అని నువ్వు అంటున్నావు, సరే త్రీ మంత్స్కి హార్ట్ బీట్ చెక్ అయితే చేస్తారు కదా, పోనీ యూరిన్ టెస్ట్ చేస్తారు, వాటికి రిపోర్ట్స్ అయితే ఇస్తారు కదా, అట్లీస్ట్ నువ్వు అవైనా ఎందుకు చూపించట్లేదు వీడియోలో? మొన్న బాలనగాడు వీడియో కాల్ చేసి మాట్లాడిండు, క్యూర్ అయిందని చెప్పేసి కర్లేదు అంటుంది. మళ్ళీ ఇప్పుడు నువ్వు వీడియో కాల్ చేసినప్పుడు కనీసం ఫోటో అయినా తీసుకోవాలి కదా, చూపించాలని చెప్పేసి. నువ్వు పబ్లిక్కి ఎందుకు ఇంత మోసం చేస్తున్నావో నిజంగా అర్థం కావట్లేదు. నీ సబ్స్క్రైబర్స్ కూడా గొర్రెల్లాగా భలే చూస్తున్నారు, భలే లైకులు కొడుతున్నారు. నిజంగా వాళ్ళకి నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. జనాలు ఇలా ఉన్నారు కాబట్టి మీరు ఇలా చలామణి అవుతున్నారు. ఇప్పుడు నువ్వు మళ్ళీ ప్రెగ్నెన్సీ డ్రామా అయితే స్టార్ట్ చేసినావు అనమాట. నీ దగ్గర ఏం కంటెంట్ అయితే ఏం లేదు, అర్ధరాత్రి పూట వీడియోలు చేయడమే నీకు నీకున్న పని అది. ఆ పిల్లల్ని పడుకోబెట్టేసి వీడియోలు అయితే స్టార్ట్ చేస్తావు. మొన్నటి వీడియోలో నువ్వు ఉండే అంటున్నావు, ఆ పిల్లని డబ్బులు ఇచ్చి తీసుకెళ్తాము అని చెప్పి అంటున్నారు అని అన్నావు. మరి డబ్బులు ఇస్తే నువ్వు ఇచ్చేస్తావేమో రా, దాన్ని ఒత్తి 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 పలుకుతున్నావు నువ్వు. అంటే లక్షలు కానీ ఏమన్నా లక్షలు ఇచ్చేస్తే నువ్వు ఇచ్చేస్తావు, పిల్లల్ని ఈజీగా ఇచ్చేస్తావు నిజంగా. అదే ఆడపిల్ల నేను ఎందుకన్నావు నువ్వు? మరి మగపిల్లని అనొచ్చు కదా, ఆడపిల్ల నేను ఎందుకు చెప్తున్నావు? ఎందుకంటే నువ్వు ఆడపిల్ల అంటే మీకు నచ్చదు కాబట్టి. అది ఆడపిల్ల అంటే కొంచెం సెంటిమెంట్ కదా, బాగా వర్కౌట్ అవుతుంది, వీడియో బాగా వెళ్తుంది, వ్యూస్ వెళ్తుంది అని చెప్పేసి దానికోసం అని చెప్పేసి నువ్వు అట్లా ఆడపిల్ల సెంటిమెంటల్గా ఆడపిల్లనైతే యూజ్ చేసుకున్నావు అనమాట. అది నీకున్న తెలివితేటలు. మళ్ళీ వీడియో ఎండింగ్లో ఒక ట్విస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెన్సీ డ్రామాని అయితే స్టార్ట్ చేసినావు, దానికి సంబంధించి ఏ ప్రూఫ్స్ ఉండవు నీ దగ్గర, ఓన్లీ వీడియో మాత్రమే ఉంటుంది, మీరు నోట్తో చెప్పేదే ఉంటుంది, అవి ఎడ్డి గొర్రెల్లాగా మేము వినాలి. అది నువ్వు ప్రెగ్నెన్సీ అన్నప్పుడు ముగ్గురు పిల్లలు అన్నప్పుడు కనీసం నువ్వు యూరిన్ టెస్ట్ రిపోర్ట్స్ అన్న త్రీ మంత్స్ రిపోర్ట్స్ అన్న చూపించాలి కదా జనాలకి. నేను నమ్మాలి అంటే నేను ఎలా నమ్ముతారు? కొంచెమన్నా ఆలోచించాలి. అమ్మ కమెంట్లు పెట్టేటోళ్ళకి మీకే చెప్తున్నా నేను, కనీసం ఒకటి అబ్జర్వ్ చేసి పెట్టండి మీరు పూర్తిగా విన్న తర్వాత. మీరన్నా కనీసం కొంచెం ఆలోచించాలి బ్రెయిన్ తోటి, అరే ఏం చెప్తున్నాం మనం, ఏం చేస్తున్నాం అని చెప్పేసి. వాడు ఏం చెప్తున్నాడు, వాడు ఎర్రి గొర్రెలను చేస్తున్నాడు మనుషులని. అది మీకు అర్థమవుతుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు నిజంగా. కొంతమందికి అయితే నేను చెప్పేది ఒక్కటే విషయం అనమాట, వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసిన తర్వాత కమెంట్ పెట్టండి. మీరు ముందు ముందే వాడికి పాజిటివ్గా కమెంట్స్ పెట్టకైతే పెట్టనైతే పెట్టకండి దయచేసి. వాడు చెప్తున్నాడు ఓ పక్క, నేను చేసేదే డ్రామా, నేను చేసేదే ఫేక్, నేను ఇట్లే చేస్తాను, నేను చేసేదే మీకు నచ్చుతుంది, మీరు చూస్తున్నారు, లేకపోతే నాకు ఎందుకు లైక్స్ కొడుతున్నారు అని చెప్పేసి వాడు అంటున్నాడు. అది విన్న తర్వాత కూడా నిజంగా ఎవరైతే ఎడ్డి గొర్రెలు కమెంట్స్ పెడుతున్నారో వాళ్ళు మొత్తం వీడియో అయితే చూసిన తర్వాత పెట్టండి, మధ్య మధ్యలో అయితే పెట్టకండి. సగం సగం స్కిప్ స్కిప్ చేసుకుంటా చూసి అట్లా ఇట్లా మీరు ఫేమస్ అవుతున్నారు అది ఇది అనేది మీరు దయచేసి పెట్టకండి. మీరు పోనీ మీరు కమెంట్ పెట్టకపోయినా నాకేం ప్రాబ్లం లేదు, పెడితే మాత్రం పాజిటివ్గా అయినా పెట్టండి. పోనీ మీరు పెట్టకపోయినా వచ్చే నష్టం అయితే ఏమీ లేదు. ఒక పక్క చెప్తున్నాడు వాడు నేను చేసేదే ఇది అని, ఈరోజు పాపను అమ్మేస్తున్నా అన్నాడు, రేపు పాపను అమ్మేసినా అని పెడితే కూడా మీరు చూస్తారు, అట్లా కూడా మీరు ఎంకరేజ్ చేస్తారనమాట. సో ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పర్టికులర్గా కొంతమంది గొర్రెలు, వాళ్ళ కోసమే నేను చెప్తున్నా. అంటే అందరూ కాదు, నిజంగా సపోర్ట్ చేసే వాళ్ళు జెన్యున్ పర్సన్స్ చాలా మంది ఉన్నారు, మంచి వాళ్ళు కూడా. అంటే ఎవరైతే ఇట్లా ఆలోచన శక్తి లేకుండా ఉంటారు కదా, అంటే గుడ్డిగా వాడు ఏం చెప్పినా నమ్మేవాళ్ళు, వాడు ఏం పెట్టినా చూసేవాళ్ళు, వాడు ఏం చేసినా కూడా వాళ్ళకి ఇష్టమే అనమాట. అట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే ఒక దొంగని వీళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తారనమాట, దొంగతనం చెయ్యి నువ్వు అని చెప్పేసి. సో అట్లాంటి వాళ్ళకి కోసం నేను చెప్తున్నా, ఇట్లా ఫేక్ వీడియోల వల్ల ఏమవుతుందంటే నిజంగా కంటెంట్ అనేది దెబ్బతింటుంది. ఎవరైతే జెన్యున్గా వీడియోస్ చేసే వాళ్ళకి అట్లాంటి వాళ్ళకి వ్యూస్ అయితే రావట్లేదు. ఎంతో కష్టపడి చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, కానీ మనం ఇలా వీడియోస్ పెట్టే వాళ్ళని అయితే నిజంగా ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారో, వానికి లైక్ల రూపంలో ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో నాకైతే నిజంగా అర్థం కావట్లేదు. ఇంకొకటి, వీడియో మొత్తం చూసిన తర్వాత కమెంట్ పెట్టండి. సగం సగం ఎందుకు కమెంట్ పెడుతున్నారు మీరు, నాకు నిజంగా అర్థం కావట్లేదు. అంటే సగం సగం చూసి డిసైడ్ చేస్తున్నారు. నిజంగా మీలాంటి వాళ్ళకి అట్లా ఫేక్ వీడియోలు చేస్తున్నారు, అలాంటి వాళ్ళే కరెక్ట్ అనమాట. అట్లాంటి వాళ్ళు అయితేనే మీకు బాగా సెట్ అవుతారు, అట్లాంటి వాళ్ళని బాగా ఎంకరేజ్ చేస్తారనమాట. నిజంగా సమాజం కూడా మారిపోయింది. అంటే ఎవరికి ఎట్లాంటి వాళ్ళకి ఎట్లా ఉండాలంటే అట్లే ఉండాలి. ఇట్లా ఫేక్ వీడియోలు చేసి ఫేక్ కంటెంట్ చేసి ఇట్లా అన్ని డ్రామాలు లేనివి ఉన్నట్టు ఉన్నవి లేనట్టు క్రియేట్ చేసి తమ్నైల్లో ఒకటి పెట్టి, వీడియో ఓపెనింగ్లో ఒకటి పెట్టి, వీడియో ఎండింగ్లో ఒకటి పెట్టి ఇట్లా చేసే వాళ్ళ మీకు బాగా కరెక్ట్ అనమాట. అట్లాంటి వాళ్ళు అయితే బాగా ఇంట్రెస్టింగ్గా చూస్తారు. నిజంగా కష్టపడి చాలా అంటే కంటెంట్ కష్టపడి తీసుకొని చేసి వీడియోస్ ఎడిటింగ్ చేసి తమ్నైల్ చేసి మంచిగా పెట్టి చూసి మంచిని ఎవరు రిసీవ్ చేసుకోరనమాట. అంటే మంచికి కాలాలు లేవన్నమాట. ఇట్లాంటి వాటికి బాగా కాలాలు, అంటే ఇట్లాంటి వాటిని బాగా సపోర్ట్ చేస్తారు, బాగా ఎంకరేజ్ చేస్తారు. అందుకే ఇలాంటి వాళ్ళు ఇంకా చలామణి అవుతున్నారు అనమాట. అందుకే మనకి వ్యూస్ అంతగా వస్తున్నాయి. అది ఫ్రెండ్స్, ఎవరైతే పర్టికులర్గా ఇలాంటి కమెంట్స్ పెడుతున్నారో వాళ్ళ కోసం అని చెప్పి నేను అంటున్నా. వీడియో మొత్తం పూర్తిగా చూసైనా మీరు కమెంట్ పెట్టండి, లేదా పెట్టకనైనా ఊరుకోండి. కానీ ఇట్లా కొంచెం కొంచెం చూసి సగం సగం చూసి పాజిటివ్ కమెంట్స్ అయితే పెట్టకండి. అది నేను చెప్పాలనుకుంటుంది అయితే ఫ్రెండ్స్, మీరు బాగా అబ్జర్వ్ చేయండి. అబ్జర్వ్ చేసిన తర్వాత వీడియో మొత్తం చూసి మాత్రమే కమెంట్ పెట్టండి. పర్టికులర్గా ఎవరైతే కొంతమంది ఉన్నారో వాళ్ళ కోసం నేను చెప్తున్నా. అరే నిన్ననైతే పాపను అమ్మేస్తున్నాను వీడియో పెట్టినావు, మళ్ళీ తెల్లారేసరికి నువ్వు లత ప్రెగ్నెంట్ అని పెట్టినావు. మొన్న అయితే లత ప్రెగ్నెన్సీ పోయిందని చెప్పేసి నోటిఫికేషన్ అయితే వచ్చింది, మళ్ళీ వెంటనే ఆ వీడియోని అయితే డిలీట్ చేసినావు. ఇప్పుడైతే మళ్ళీ త్రీ త్రీ ఉన్నారు, త్రీ మెంబర్స్ అయితే ఉన్నారు. ఇప్పుడు ట్విన్స్ కాదు మాకు ముగ్గురు పిల్లలు అని చెప్పేసి మళ్ళీ పెట్టినావు. నిజంగా నీకైతే ఇదే నారా, నిజంగా వేరే కంటెంట్స్ కానీ వేరే ఐడియాస్ కానీ నీకు ఏం దొరకట్లేదా? శుభ్రంగా వంటలు చేసుకుంటూ అది చేసుకుంటూ పెట్టేటోడివి ఎందుకు ఇంత చెత్తలాగా తయారైనావు అర్థం కావట్లేదు. అర్ధరాత్రి కూడా వీడియోలు చేస్తున్నావు నువ్వు, పక్కన దానికైతే ఘోరంగా నిద్ర వస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Please నన్నైతే సపోర్ట్ చేయండి.